తన యాక్టింగ్ టాలెంట్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటి అభినయ తన అందం, అమాయకత్వంతో ప్రేక్షకుల హృదయాల్లో ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. తెలుగులో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, శంభో శివశంభో, డమరుకం వంటి చిత్రాలు ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. రీసెంట్గా విడుదలైన మలయాళ చిత్రం పని నటిగా అభినయను మరోస్థాయిలో నిలబెట్టింది. చెవులు వినపడకుండా, మాటలు రాకున్నా కూడా తనలోని టాలెంట్ని బయటపెట్టి తనని తాను నిరూపించుకుంది. ఇక తాజాగా ఆమె వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టబోతోంది.
ఈ శుభవార్తను ఆమె తన ఇన్స్టా ద్వారా తెలియజేసింది. తనకు కాబోయే భర్తతో కలిసి గుడిగంటను మోగిస్తూ చేతులు మాత్రమే కనిపిస్తున్న తమ ఎంగేజ్మెంట్ పిక్ ని ఇన్స్టాలో షేర్ చేశారు అభినయ. ప్రస్తుతం ఆ పిక్ వైరల్ అవుతోంది. కానీ ఇంతకీ ఆమె పెళ్లాడబోయేది ఎవర్ని అనే విషయాన్ని మాత్రం రివీల్ చేయలేదు. అతని ముఖం మాత్రం చూపించలేదు. ఇంతకీ ఆ వరుడు ఎవరా అని సోషల్ మీడియాలో అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.
ஒரு நொடி என்னை அணைத்தாய், நடுக்கடல் அதில் மிதந்தேன்.